మనతో పాటు కార్మిక సంఘ నాయకులు ఉన్నారు. చెప్పండి అన్న, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన హామీల్ని సక్రమంగా అమలు చేయట్లేదని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చలో హైదరాబాద్ కార్యక్రమానికి మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులందరం రావడం జరిగింది. ప్రధానంగా మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క డిమాండ్ ఏంటంటే, అధికారంలోకి వచ్చే ముందు మేము సమ్మెలు చేస్తుంటే మా టెంటర్లోకి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఆనాడు అధికారంలో లేరు. టీఆర్ఎస్ గవర్నమెంట్ పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తూ మా వేతనాలు పెరగాలని చెప్పి మేము ముప్పై రెండు రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మెలో మా టెండర్లోకి వచ్చి మీ సమస్యలను మేము పరిష్కరిస్తాం, మాకు ఓట్లేయండి, మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సభ ద్వారా రేవంత్ రెడ్డి గారికి మా గోస, మా బాధ ఎల్లగక్కుని ఇప్పటికైనా పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, అన్ని కార్మిక చట్టాలను ప్రకటబందీగా అమలు చేయాలని, పన్నెండు గంటల పనిదినం ఏదైతే పార్లమెంటులో ప్రవేశపెట్టి మోడీ గవర్నమెంట్ తీసుకొస్తుందో దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తూ ఎనిమిది గంటల పనిదినాన్ని కొనసాగిస్తామనేటటువంటి పద్ధతుల్లో శాసనసభలో తీర్మానం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వన్ ఇయర్ అయిపోయింది కదా, ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం ఏమైనా చేసిరా? మీకు ఎలాంటి స్పందన వచ్చింది?
మేము అనేక సార్లు telangana ఆదర్శ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా, ఐఎఫ్టీయుగా ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం. ప్రభుత్వ అధికారుల దృష్టిలో అందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసినాం. అట్లాగే నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకించాలని చెప్పి శాసనసభకు డిమాండ్లు చేసినాం. అయినా ఈ ప్రజాపాలన కొనసాగిస్తామన్నటువంటి ప్రభుత్వం మాకు టైం ఇస్తలేదు, మా సమస్యలను పరిష్కరిస్తాం లేదు. ఈ రోజు కూడా మున్సిపల్ కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీల్లో గ్రామ పంచాయతీ వర్కర్లకు మూడు నెలల జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ జీతాలు కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. అంటే ఎక్కడ ప్రజాపాలన సాగుతున్నది, ఎక్కడ కార్మికులకు మేలు జరిగే విధంగా నిర్ణయాలు జరుగుతున్నాయి అనేది ఈ సందర్భంగా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని మరొక్కసారి డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకు అర్థం చేసుకుంటలేదు? ఆ రోజు మీకోసం మాట్లాడినటువంటి గొంతులు అధికారులు ఇవాళ అధికారం వాళ్ళదే ఉంది, ముఖ్యమంత్రి సీట్లో వాళ్ళే ఉన్నారు, మీ పట్ల స్పందించలేకపోవడానికి కారణం ఏమనుకుంటున్నారు?
ఇది పెట్టుబడిదారీ వ్యవస్థ. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పెట్టుబడిదారులకే కొమ్ము కాసే విధంగా శాసనాలు చేస్తున్నారు. కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం అహర్నిశలు పనిచేసినటువంటి కార్మిక వర్గం ఈరోజు కార్మిక పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కరించుకునే దిశగా ఇట్లాంటి న్యూ డెమోక్రసీ పార్టీలు ఇచ్చేటటువంటి పోరాటాలకి మద్దతు తెలుపుతూ కార్మిక వర్గం పాల్గొంటుంది. కార్మిక వర్గం పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. కళ్ళబొల్లి మాటలతో అధికారంకి వచ్చేటటువంటి ఏ పార్టీ అయినా కార్మికుల సమస్యల్ని, ప్రజల సమస్యల్ని పరిష్కరించడం లేదు. హామీలు హామీలు వరకే మిగులుస్తున్నారు తప్ప అమలు చేయడం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీలను అమలు జరపకపోతే భవిష్యత్తులో మనుగడ ఉండదనేది ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలియజేస్తున్నాం.
అంటే మరి ప్రజాపాలన సమస్యలు ఏమున్నా కూడా ప్రజావాణిలో చెప్పుకుంటా ఉన్నారు. మా దృష్టికి వస్తే మేము సాల్వ్ చేస్తా ఉన్నాము, మంత్రుల దృష్టికి వస్తే మంత్రులు సాల్వ్ చేస్తా ఉన్నారు అని చెప్పి ముఖ్యమంత్రి గొప్పగా చెప్తా ఉన్నాడు కదా. మరి మీ సమస్యకి ఎందుకు పులుస్టాప్ పడట్లేదు?
మేము ఇప్పటికీ అనేక మార్లు మేము ఒక్కల మీదేం ట్రేడ్ యూనియన్, అన్ని ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి. వాళ్ళ పార్టీకి సంబంధించిన ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్ కూడా పెండింగ్ జీతాల కోసం వెంటనే ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నది. రేవంత్ రెడ్డి గారికి కనబడతలేదా? వాళ్ళ ప్రభుత్వ యంత్రాంగం చెప్పడం లేదా? ఎక్కడ పరిష్కారం అయింది? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. ప్రత్యక్ష సాక్ష్యం. ఈరోజు మీరు వచ్చి ఎంక్వైరీ చేసిన మీ టీవీ ఛానల్స్ వచ్చి మా మున్సిపాలిటీల్లో అడిగిన మూడు నెలల పెండింగ్ జీతాలు ఉన్నాయి. అంతేకాదు వాళ్ళకి కనీస వేతనం అమలు చేయడం లేదు. ఇరవై ఆరు వేల రూపాయలు యూనియన్లుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ప్రభుత్వం ఏదైతే లేబర్ డిపార్ట్మెంటు ఒక మనిషి ఒక కుటుంబం బతకడానికి ఇంత జీతం ఇవ్వాలని చెప్పి కనీస వేతనం నిర్ణయిస్తున్నారో అవి కూడా అమలైతే లేదనేది వాస్తవ నగ్న సత్యం. ఆ సత్యాన్ని పక్కదారి పట్టించి మంత్రులు చెప్పడమే తప్ప వాస్తవంలో అవాస్తవాలు చెప్తున్నారు అనేది మేము మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ప్రజలందరూ అర్థం చేసుకుని పోరాటాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? వాళ్ళ చాలా ఎత్తున కార్మిక సంఘ నాయకులు వచ్చారు, ప్రజలు వచ్చారు ఈ ధర్నాకి. మరి ఏం చెప్తారు? ఈ తర్వాత మీ సమస్య సాల్వ్ అవుతుంది?
ప్రభుత్వము సమస్యని పరిష్కరించకపోతే పోరాటం తప్ప మార్గం లేదనేదే మేము చెప్పదలుచుకున్నాం. పోరాడే సాధించుకుంటాం. మాకు చరిత్ర చెప్తున్నది ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకోవడం కోసం ఆనాడు కార్మిక వర్గము తన ప్రాణాలని పణంగా పెట్టి తన రక్తంలో ముంచి ఎగరేసినట్టు ఎర్ర జెండా వెలుగులోనే సమస్యలు పరిష్కారం అయితే అనేది ఐఎఫ్టి సంఘం పూర్తిగా విశ్వసిస్తున్నది, నమ్ముతున్నది. ఆ పద్ధతుల్లో పోరాటానికి సిద్ధం చేస్తున్నది.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎర్రజెండా పోరాటం చేయబోతుందా?
ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం. కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధిగా పనిచేయకపోతే ఏ ప్రభుత్వాన్నైనా వ్యతిరేకిస్తాం. ఖచ్చితంగా కార్మికుల కోసం పనిచేస్తామనేది ఈ సందర్భంగా చేయద చెప్పదలుచుకున్నాం మేము.